శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ప్రాకృత సర్గము. సూతుడిట్లు పలికెను. సంపూర్ణమైన ఆశ్రమ విధానం విని సంతోషించిన మనస్సులు గల ఋషులు నారాయణునికి నమస్కరించి, ఇప్పుడిక ప్రపంచం యొక్క ఉత్పత్తి విధానం వినుటకు కోరుతున్నాము. ఈ సమస్తము దేని నుండి పుట్టినది? దేనిలో నాశనం పొందగలదు? ఈ అన్నింటినీ నియమించువాడెవరు? ఓ పురుషోత్తమ, మాకు తెలుపుము అని అడగగా కూర్మరూపం ధరించిన నారాయణుడు ఋషుల మాటను విని గంభీరమైన వాక్కుతో ఇట్లు పలికెను. పరమేశ్వరుడు పరమపురుషుడు, వ్యక్తం కానివాడు, నాలుగు వ్యూహములు కలవాడు, సనాతనుడు, అంతము లేనివాడు, కొలుచుటకు శక్యం కానివాడు, అంతటా వ్యాపించినవాడు, నియమించువాడు కూడా. వ్యక్తరూపం కాని కారణమేదో అది నిత్యము సత్తు అసత్తు రూపాలలో ఉండునది. దేన్ని తత్వవేత్తలు ప్రధానమని ప్రకృతి అని వ్యవహరింతురో అది వాసన, రంగు, రుచి లేని ధ్వని స్పర్శలచే విడవబడినది. ముసలితనం తరుగుల లేనిది, తరుగుదల లేనిది, శాశ్వతమైనది, ఆత్మయందే నిలిచి ఉన్నది. ప్రపంచానికి మూల కారణం మహాభూత స్వరూపం, అతి పురాతనం పరబ్రహ్మ స్వరూపం, సమస్త భూతములకు మూర్తి వంటిది, ఆత్మచే అధిష్ఠించబడినది మహత్తత్వం. అట్టి అంతము లేనిది, పుట్టుక లేనిది, సూక్ష్మ రూపం గలది, త్రిగుణాత్మకము, ఉత్పత్తి కారణము, నాశనం లేనిది, ఏకాంతము, తెలియరానిది అగు బ్రహ్మరూపం ముందుగా ఆవిర్భవించింది. ఆత్మరూపుడైన ఆ పురుషుని యందు సత్వాది త్రిగుణాల సామ్యం సంభవించినప్పుడు మరలా విశ్వసృష్టి జరుగు పర్యంతం ప్రాకృత ప్రళయమని తెలియాలి. ఇది బ్రాహ్మీ రాత్రి అని చెప్పబడింది. ఇనుమయమైన సృష్టిగా పేర్కొనబడినది. దానికి వ్యవహార రీత్యా పగలు గాని రాత్రి గాని లేదు. రాత్రి ముగిసిన తర్వాత లోకాలకు ఆది పురుషుడు, మొదలు లేనివాడు, సమస్త భూతమయుడు, అన్నింటి యందు వ్యాపించి ఉన్న పరమపురుషుడైన ఈశ్వరుడు మేల్కొన్నాడు. మహేశ్వరుడు ప్రకృతిని పురుషుని కూడా ప్రవేశించి శీఘ్రంగా తన శ్రేష్టమైన యోగ బలంతో కలత చెందించెను. పురుషులకు స్త్రీలకు మదమెట్లో, వసంతకాలపు మలయమారుతమెట్లో యోగమూర్తిని ధరించిన పరమేశ్వరుడు కూడా అట్లే ప్రవేశించి క్షోభం కలిగించెను. ఓ మహామునులారా, క్షోభింపచేయువాడు అతడే, క్షోభకు గురి అయ్యే పరమేశ్వరుడు కూడా అతడే. సంకోచ వికాసములనే కర్మల ద్వారా అతడు ప్రధాన కారకుడుగా నిలిచి ఉన్నాడు. క్షోభింపచేయబడిన ప్రధాన తత్వం నుండి, పురాతనుడైన పురుషుని నుండి ప్రధాన పురుష స్వరూపమైన గొప్ప బీజం ప్రాదుర్భవించింది. మహత్తత్వం, బుద్ధి, బ్రహ్మ, ప్రబుద్ధి, ఖ్యాతి, ఈశ్వరుడు, ప్రజ్ఞ, ధృతి, స్మృతి, సంవిత్తు అనేవి ఈ ప్రధాన పురుష బీజం నుండి కలిగినవి. వికారజన్యమైనది, తేజస్సంబంధి, తామసమైన భూతాధికము అని మూడు విధాలైన అహంకారం మహత్తు నుండి ఆవిర్భవించింది. అహంకారం, అభిమానం అనబడు ఈ తత్వం కర్తగా ఆలోచించినదిగా పేర్కొనబడింది. ఆత్మమత్సరమైన జీవుడని, దానివల్ల ప్రవృత్తులు జరుగునని తెలియవలెను. అహంకారం నుండి పంచభూతములు తన్మాత్రలు కూడా జనించినవి. అన్ని ఇంద్రియాలు లోకమంతయు దాని నుండి కలిగినదే.
మనస్సు అవ్యక్త తత్వం నుండి పుట్టింది. ఇది మొదటి వికారమని చెప్పబడింది. దానిచేత కర్తయగు పురుషుడు కలిగి భూతములు మొదలగు వారిని చూచుచున్నాడు. వికారజన్యమైన అహంకారం నుండి వైకారిక సర్గం జరిగింది. ఇంద్రియములు తేజస్సు నుండి జనించినవి. వికారమును పొందుచున్న భూతాధికం మొట్టమొదటి శబ్దాన్ని మాత్రం సృష్టించింది. ఆ శబ్దం నుండి ఆకాశం పుట్టుచున్నది. శబ్దము ఆకాశ గుణమని గుర్తించబడింది. ఆకాశం కూడా వికారం చెందుచు స్పర్శమును మాత్రము సృష్టించింది. ఆ స్పర్శ నుండి వాయువు పుట్టింది. స్పర్శం వాయుగుణమని తెలియదురు. వాయువు కూడా వికారం చెందుచు రూపమును తన్మాత్రను సృజించింది. వాయువు వల్ల తేజస్సు పుడుతున్నది. అది రూపము గుణముగా కలదని చెప్పబడింది. తేజస్సు కూడా వికారం చెంది గంధ తన్మాత్రను సృష్టించినవి. గంధం నుండి సంఘాతము జనించింది. దానికి గంధం గుణంగా గుర్తించబడింది. ఆకాశము శబ్దమాత్రను స్పర్శమాత్రను ఆవరించెను. దానికి రెండు రెట్లుగా వాయువు శబ్ద స్పర్శాత్మకమైంది. అట్లే శబ్ద స్పర్శ గుణములు రెండు రూపం కూడా కలిగి ఉన్న త్రిగుణాత్మకుడై ఉన్నాడు. శబ్దము స్పర్శము రూపము కూడా రసమును తన్మాత్రలో చేరగా జలములో శబ్ద స్పర్శ రూప రసములను నాలుగు గుణములు కలగైనవి. శబ్దము స్పర్శము రూపము రసము కలిసి గంధమును చేరగా భూమి శబ్దాది పంచగుణములు కలదిగా భూతములన్నింటి యందు స్థూలమైనదిగా చెప్పబడుతున్నది. ఆ పంచభూతములు శాంతములు, ఘోరములు, మూఢములు అని మూడు విశేషములు కలిగి ఉన్నవి. అవి ఒకదానిలో మరొకటి ప్రవేశించడం వల్ల పరస్పరం ఆధారమగుచున్నవి. ఈ ఏడుగురు మహాత్ములు పరస్పరం ఆశ్రయించుకుని ఉండటం వల్ల సంపూర్ణంగా మిళితం కాకుండా ప్రజలను సృజించుటకి అసమర్థులైరి. పురుషుని చేత అధిష్ఠించబడి ఉండటం వల్ల అవ్యక్త తత్వం యొక్క అనుగ్రహం చేత మహత్తు నుండి విశేషం వరకు గల తత్వములు బ్రహ్మాండం నుండి పుట్టుచున్నవి, బ్రహ్మాండమును పుట్టించుచున్నవి. ఆ బ్రహ్మాండం నీటి బుడగల ఏకకాలంలో సంభవించింది. విశేషాల నుండి అండం కలిగింది. అది బృహద్రూపమై నీటిలో వసించును. దానియందు పరమేశ్వరి యొక్క కార్యము కరణము కూడా సిద్ధమై ఉండును. ఆ అండం వృద్ధి పొందగా బ్రహ్మ సంజ్ఞ కలిగిన క్షేత్రజ్ఞుడు మొదటి శరీరధారిగా పురుషుడుగా చెప్పబడవాడు. ప్రాణుల సృష్టికర్త యగు ఆ బ్రహ్మ అట్లు ప్రాదుర్భవించెను. ఎవరిని ప్రధానం కంటే పరమగా ఉన్న పురుషుడని, హంసుడని, హిరణ్యగర్భుడు, కపిలుడు, ఛందోమూర్తి, సనాతనుడు అని అందరూ అతడే ఆ బ్రహ్మ. ఆ పరమాత్మకు మేరువు మావిగాను, పర్వతములు జరాయువుగాను, సముద్రములు గర్భోదకములుగాను అయ్యను. ఆ అండంలో దేవతలు, అసురులు, మనుషులతో కూడిన ప్రపంచం, నక్షత్రాలతో కూడా సూర్యచంద్రులు, ఇతర గ్రహాలు, వాయువు కూడా ప్రభవించాయి. పది రెట్ల పరిమాణం గల నీళ్ల చేత అండం ఆవరించబడింది. దానికి పది రెట్ల పరిమాణపు తేజస్సు చేత వెలుపలి నుండి నీళ్లు కప్పబడ్డాయి. దానికి పది రెట్ల వాయువు చేత తేజస్సు కప్పబడింది. ఆ వాయువు ఆకాశం చేత, ఆకాశం భూతములు మొదలగు వాని చేత ఆవరించబడ్డాయి. దానివల్లనే భూతాదులు మహత్తు చేత, మహత్తు అవ్యక్తం చేత ఆవరించబడ్డాయి. ఓ మహాత్ములారా, ఈ లోకాలన్నీ తత్వాన్ని అభిమానించేవి. దానిలో పురుషులు తత్స్వరూపులుగా నివసిస్తారు. యోగ స్వభావులు తత్వచింతకులైన ఇతరులు కూడా నియతులై ఉంటారు. సర్వజ్ఞులు, రజోగుణం తొలగిన వారు, ఎల్లప్పుడూ సంతుష్ట చిత్తం కలవారు, ఈశ్వరులకు వారు అవ్యక్త ఆ అవ్యక్తతత్వంలో నివసిస్తారు. ఆ అండం ప్రాకృతములైన ఈ ఏడు ఆవరణాలతో కూడి ఉంటుంది. ఓ బ్రాహ్మణులారా, ఇంతవరకే చెప్పుటకు వీలవుతుంది. ఈ మాయాస్వరూపం గహనమైనది. నా చేత బీజమని చెప్పబడినది ఈ మాయ ప్రధానంగా గల కార్యరూపం. ఈ సమస్త బ్రహ్మాండము సప్తలోక బలములతో కూడినవి. సృష్టికర్త ప్రజాపతి యొక్క పరామూర్తి అని వేదంలో వర్ణించబడింది. ఆ దేవుని యొక్క రెండవ శరీర భాగం హిరణ్యగర్భుడుగా సువర్ణపు అండము నుండి పుట్టిన భగవంతుడగు బ్రహ్మదేవుడు. వేదార్థం తెలిసిన పండితులు రజోగుణమయమైన మరొక రూపమును ఆ ధీమంతుడైన దేవుని మూడవ రూపంగా చెప్పుదురు. భగవంతుడైన చతుర్ముఖ బ్రహ్మ లోకాలను సృష్టించుటలో నిమగ్నుడై ఉన్నాడు. అతనిచే సృజించబడిన సమస్త విశ్వాన్ని విశ్వరూపుడు, విశ్వవ్యాప్తుడు అయినట్టి విశ్వేశ్వరుడగు విష్ణువు సత్వ గుణాన్ని ఆశ్రయించి స్వయంగా కాపాడుతాడు. కల్పాంతంలో సర్వాత్ముడైన పరమేశ్వరుడు స్వయంగా తమోగుణాన్ని ఆశ్రయించి రుద్రరూపుడై జగత్తును సంహరిస్తాడు. భక్తుల మేలు కొరకే ఆ దేవుడు మరలా లోకాలను మింగుతున్నాడు. తనను మూడు ప్రకారాలుగా విభజించుకుని ముల్లోకాల్లో ప్రవర్తిస్తున్నాడు. ప్రపంచాన్ని సృజిస్తూ దాన్ని కాపాడుతూ చివరకు తనలో లీనం చేసుకుంటూ ఉంటాడు. సృష్టి కర్మ, అనుగ్రహం, విలయం అనే మూడు కర్మలకు ప్రజలను వశం చేస్తున్నాడు. పై మూడు విధాలైన గుణాలు కలిగి ఉన్నందువల్ల ఆ దేవుడు ఒక్కడే అని చెప్పబడుతున్నాడు. మొదట అతడు సనాతనుడైన హిరణ్యగర్భుడుగా అవతరించాడు. ఆదిపురుషుడు కనుక ఆదిదేవుడని, జన్మలేనివాడు కనుక అజుడని, ప్రజలనందరినీ రక్షిస్తున్నందువల్ల ప్రజాపతి అని అతడు చెప్పబడుతున్నాడు. దేవతల్లో గొప్పవాడు కనుక మహాదేవుడని, బృహత్వ గుణముల వల్ల బ్రహ్మ అని, పరమపురుషుడు కనుక పరమేశ్వరుడని పిలువబడుతున్నాడు. ఆ పరమేశ్వరుడు అనేకాలైన భేదాలతో వేర్వేరు రూపాలతో క్రీడిస్తూ ఉంటాడు. ఈ విధంగా ప్రాకృత సృష్టి క్రమం చేత నా చేత క్రమము నా చేత సంగ్రహంగా చెప్పబడింది. ఓ బ్రాహ్మణులారా, బుద్ధిపూర్వకం కానిదానిగా ఈ బ్రహ్మచేత చేయబడిన సృష్టిని తెలుసుకొనండి. ఓం శాంతి శాంతి శాంతి.